హాయ్ ఫ్రెండ్స్, నా ప్రీవియస్ వీడియోలో Srivari mettu మార్గం ద్వారా మేము తిరుమల చేరుకున్న విధానాన్ని, అక్కడ అకామిడేషన్ గురించి, అలాగే తిరుమల చేరుకున్న తర్వాత ఏ విధంగా మనం సుపదం ఎంట్రీ కానీ మూడు వందల రూపాయల దర్శనానికి కానీ సర్వదర్శనానికి కానీ వెళ్ళాలి అనేది, అలిపిరి నుంచి మనం ఎలా శ్రీ తిరుమలని చేరుకోవాలని, అలిపిరి నుంచి వెళ్ళిన తర్వాత వెళ్ళే మార్గంలో మనం సిఆర్ఓ ఆఫీస్ని ఎలా చేరుకోవాలి, Srivari mettu ద్వారా వెళ్తే సిఆర్ఓ ఆఫీస్కి ఎలా వెళ్ళాలి, సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మన అకామిడేషన్ ఎలా బుక్ చేసుకోవాలి, అలాగే ఎలక్ట్రానిక్ డిప్పు ద్వారా మన ఆర్జిత సేవల్ని తిరుమలలో ఎలా ఎన్రోల్ చేసుకోవాలి, అలిపిరి మెట్టు మార్గం నుండి వచ్చే భక్తులు సుపదం ఎంట్రీకి ఎలా వెళ్ళాలి, స్వామివారి మాడవీధులను ఎలా చేరుకోవాలి, అలాగే బేడి ఆంజనేయ స్వామి వారి ఆలయం గురించి మీతో షేర్ చేసుకున్నాను. ఈ వీడియోలో స్వామివారి యొక్క పవిత్ర పుష్కరిణిని, వరాహ స్వామివారి యొక్క ఆలయ విశేషాలని, హాథీరామ్ బాబా గారు స్వామివారు పాచికలాడినటువంటి ప్రదేశాన్ని, అలాగే మన లగేజ్ని, ఫోన్ని క్యూ లైన్లో ఇచ్చినప్పుడు రిసీవ్ చేసుకునే కౌంటర్ని మీతో షేర్ చేసుకోబోతున్నా. మరి ఇంకెందుకు సార్, రండి మన వీడియోలోకి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఒపీనియన్ నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మీరు స్కిప్ చేయకుండా చూడడం వల్ల, లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేయడం వల్ల నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, తిరుమలలో వెంకటేశ్వర స్వామివారి యొక్క ఆలయానికి కుడివైపున సుపదం, ఏటీసీ సర్కిలు, క్యూ లైన్లు, వైకుంఠం కాంప్లెక్స్, మూడు వందల రూపాయల దర్శనం లైన్లు అవి ఉంటాయి. స్వామివారి ఆలయానికి ఎదురుకుండా బేడి ఆంజనేయ స్వామివారి ఆలయం ఉంటుంది. అక్కడే పిఎస్సి ఫోర్ బిల్డింగ్ ఉంటుంది. అక్కడ మన క్యూ లైన్లో ఇచ్చిన ఫోన్లు, లగేజ్లు ఇక్కడ అక్కడ రిసీవ్ చేసుకోవాలి. తర్వాత స్వామివారి ఆలయానికి ఎడమ వైపున పుష్కరిణి, వరాహస్వామి ఆలయం ఉంటాయి. అటువైపు నుంచి కూడా మనం మూడు వందల రూపాయల దర్శనానికి, క్యూ కాంప్లెక్స్లకి, సర్వదర్శనానికి దారి కూడా ఉంటుంది. స్వామివారి ఆలయానికి నాలుగు వైపులా ఉన్నటువంటి వీధుల్ని మాడవీధులు అంటారు. ఇదే మాడవీధుల ప్రదేశం. ఇక్కడ భక్తులు కానీ ఎవరైనా సరే పాదరక్షలతో ప్రయాణం చేయకూడదు. ఇదే స్వామివారి పవిత్ర పుష్కరిణి. స్వామివారి ఆలయానికి ఉత్తరాన పుష్కరిణి ఉంటుంది. పుష్కరిణికి వాయువ్య భాగంలో వరాహస్వామివారి ఆలయం ఉంటుంది. ఈ పుష్కరిణిలో పవిత్ర స్నానాన్ని ఆచరించిన తర్వాతే వరాహస్వామిని, వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటాము. ఇది వెంగమాంబ వారి అన్నదాన సత్రము. మనం కుడివైపుకు వెళ్తే వెంగమాంబ వారి అన్నదాన సత్రానికి వెళ్తాము. ఇదంతా కూడా మాడ వీధులు. ఇక్కడ ప్ర భక్తులు అందరూ కూర్చునే విధంగా మెట్లు అవన్నీ ఏర్పరిచి ఉంచుతారు. ఎందుకంటే స్వామివారి బ్రహ్మోత్సవాలప్పుడు స్వామివారిని వివిధ వాహనాల మీద ఈ మాడ వీధుల్లో ఊరేగిస్తారు. ఆ ఉత్సవాలని ప్రజలందరూ ఇక్కడ మెట్ల మీద లోపల కూర్చొని ఉత్సవాలను తిలకిస్తారు.
శ్రీవారి పుష్కరిణికి వెళ్ళాలి అంటే వరాహస్వామి ఆలయాన్ని దాటి వెళ్ళాలి. ఇదే రూట్లో స్ట్రైట్గా మనం వెళ్తే సర్వదర్శనానికి దారికి వెళ్ళొచ్చు, వైకుంఠం క్యూ కాంప్లెక్స్లకి వెళ్ళొచ్చు, త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్కి కూడా వెళ్ళొచ్చు. ఇది వరాహస్వామి వారి ఆలయం. ఇది శ్రీవారి పుష్కరిణికి ఎంట్రీ అన్నమాట. ఇక్కడి నుంచి లోపలికి వెళ్తే మనం స్వామివారి పుష్కరిణి ఉంటుంది. అందులో మనం పవిత్ర స్నానాల్ని ఆచరించవచ్చు. తిరుమల క్షేత్రంలో ఉన్నటువంటి ఒక వెయ్యి ఎనిమిది తీర్థాలలో నూట ఎనిమిది శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క భక్తుల కోరికలను తీర్చే దివ్య శక్తిని కలిగి ఉంటాయి. ఈ నూట ఎనిమిది తీర్థాలలో ఏడు తీర్థాలు భక్తులను మోక్షంతో అనుగ్రహించగలవు. అందులో మొదటిది అగ్రగణ్యమైనది స్వామివారి పవిత్ర పుష్కరిణి. తర్వాత కుమారధార తీర్థం, తుంబుర తీర్థం, రామకృష్ణ తీర్థం, ఆకాశగంగ తీర్థం, పాప వినాశన తీర్థం, పాండవ తీర్థం ఉన్నాయి. ఈ తీర్థాలన్నీ కూడా స్వామి యొక్క పరమ భక్తులైనటువంటి వారి యొక్క రూపాలే. ఈ తీర్థాలలో ఏ ఒక్క తీర్థంలో పుణ్యస్నానం చేసినా వైకుంఠంలో శాశ్వత స్థానం లభిస్తుంది అని ఏడు తీర్థాల్లో స్వామి పుష్కరిణి అగ్రతీర్థం అని చెప్తారు. అందుచేతే స్వామివారికి ప్రతి సంవత్సరం ధనుర్మాసలో ప్రకాశవంతమైన పక్షం ద్వాదశి నాడు మహాభూమిలోని మూడున్నర కోట్ల పవిత్ర తీర్థాలు ఈ స్వామి పుష్కరిణిలో ప్రవేశిస్తాయి. ఆ రోజున స్వామివారి పుష్కరిణి ఒడ్డున దివ్య శ్రీచక్ర స్నానాన్ని నిర్వహిస్తారు. స్వామివారి పుష్కరిణికి ఉత్తరాన వాయువ్య భాగంలో వరాహస్వామివారి దేవాలయం ఉంది. ఈ ఆలయాన్ని భూవరాహస్వామి దేవాలయం అని కూడా పిలుస్తారు. ఈ ఆలయం స్వామివారి ఆలయం కన్నా పురాతనమైనది. అసురుడైనటువంటి హిరణ్యాక్షుని సంహరించిన తర్వాత విష్ణుమూర్తి భూమిని రక్షించి ఈ కొండ మీదే వెలిశారు అని చెప్తారు. వెంకటేశ్వర స్వామి వెలియక ముందే ఇక్కడ వరాహస్వామి ఉన్నారు. కలియుగ ప్రారంభంలో వరాహస్వామి వారు విష్ణువు యొక్క మరొక రూపమైనటువంటి వెంకటేశ్వర స్వామి కోరికపై భూమిని దానం చేశారని, అందుకు కృతజ్ఞతగా వెంకటేశ్వర స్వామి మొదట గంట, మొదటి పూజ, మొదటి నైవేద్యం తనకి సమర్పించే ముందే వరాహస్వామికి సమర్పించాలని ఆదేశించారని అదే ఆనవాయితీ ఇప్పటికీ పాటిస్తున్నారు. భక్తులు వెంకటేశ్వర స్వామికి ముందే వరాహస్వామి దర్శనాన్ని చేసుకొని ఉండాలని సూచించారు. వరాహస్వామి దర్శనం లేకుండా తిరుమల యాత్ర పూర్తి కాదని విశ్వసిస్తారు. వార్షిక బ్రహ్మోత్సవాల్లో వైకుంఠ ఏకాదశి, రథసప్తమి నాడు వరాహస్వామి ఆలయ ముఖమండపంలో చక్రస్నాన కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. వరాహ జయంతిని కూడా ఇక్కడ అంగరంగ వైభవంగా జరుపుతారు. వరాహస్వామి ఆలయం ప్రతి శనివారం నుంచి గురువారం వరకు ఉదయం ఐదింటి నుండి రాత్రి తొమ్మిదింటి వరకు తెరిచి ఉంటుంది. శుక్రవారం మాత్రం ఉదయం ఆరున్నర నుండి రాత్రి తొమ్మిదింటి వరకు తెరిచి ఉంటుంది.
వరాహ స్వామివారి దర్శనం అనంతరం మనం ఈ ఆలయాన్ని నుంచి సర్వదర్శనానికి, దివ్య దర్శనానికి, మూడు వందల రూపాయల దర్శనానికి, ఏ దర్శనం లైన్కైనా మనం అక్కడి నుంచి వెళ్ళొచ్చు. తర్వాత స్వామివారి మెయిన్ ఆలయానికి ఆపోజిట్లో వేడి ఆంజనేయ స్వామివారి ఆలయం పక్కన పిఏసి ఫోర్ బిల్డింగ్ ఉంటుంది. ఆ బిల్డింగ్ వెనుక వైపున కౌంటర్లు ఉంటాయి. ఇవే ఆ కౌంటర్లు, ఏడు కౌంటర్లు ఉంటాయి. ఈ కౌంటర్లో మన క్యూ లైన్లో స్వామివారి దర్శనానికి వెళ్ళినప్పుడు క్యూ లైన్లో ఇచ్చినటువంటి ఫోన్లు, లగేజ్లు ఆ కౌంటర్లో మనకి ఇస్తారు. ఆ టోకెన్ మీద కౌంటర్ నెంబర్ కూడా వేసి ఉంటుంది. మనం స్వామివారి దర్శనం అయ్యాక ఫోన్లు అవి తీసుకుంటాము. తర్వాత మనం తిరిగి మరి ఏటీసీ సర్కిల్కి వెళ్ళాలన్నా లేదు క్యూ లైన్స్కి వెళ్ళాలన్నా కూడా మనం ఈ దారి గుండా స్వామివారి ఆలయానికి కుడివైపు నుంచి వెళ్ళొచ్చు. ఇది సుపదం ఎంట్రీ. ఈ సుపదం ఎంట్రీకి పక్కనే ఆనుకుని హాథీరామ్ బాబా గారు స్వామివారు పాచికలాడినటువంటి పవిత్రమైన స్థలం ఉంది. ఇది సుపదం ఎంట్రీ. ఇందులో ఒక సంవత్సరం లోపు పిల్లల్ని తీసుకుని దర్శనానికి వచ్చేట్లయితే ఆ పిల్లల birth certificate, parents identity proofs తోటి మధ్యాహ్నం పన్నెండింటి నుండి సాయంత్రం ఆరింటి లోపు ఇక్కడ సుపదం ఎంట్రీ దగ్గరికి రావాలి. ఈ సుపదం ఎంట్రీ పక్క నుంచి జనాలు నడుచుకుంటూ వెళ్తున్నారు చూడండి. ఇలా నడుచుకుంటూ వెళ్తే మనం సుపదం ఎంట్రీ రోడ్లోకి, అదే రోడ్లో త్రీ హండ్రెడ్ రూపీస్ ఆర్జిత సేవల ఎంట్రీ ఉంటుంది. ఇదే హాథీరామ్ బాబా గారు, వెంకటేశ్వర స్వామి వారు ఇద్దరు పాచికలాడినటువంటి పవిత్రమైన స్థలము. మనమున్న ఈ రోడ్లో నుంచే సుపదం ఎంట్రీ, ఆర్జిత సేవల ఎంట్రీ ఇవన్నీ ఈ రోడ్లోనే ఉంటాయి. ఇదైతే ఇప్పుడు మీకు కనబడేది త్రీ హండ్రెడ్ రూపీస్ యొక్క ఎంట్రీ అనమాట. వర్చువల్ సేవల యొక్క ఆఫీసు సంప్రదించేది కూడా ఆఫీస్ ఇక్కడ ఉంది. ఇక్కడ మనం అక్కడ సెంటర్లో సంప్రదించవచ్చు. నాకు తెలిసిన విషయాల్ని, నేను తెలుసుకున్న విషయాల్ని ఈ వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను. నా వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నా వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఒపీనియన్ నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.